ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు జరిగే సందర్భంలో మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో, ముఖ్యంగా సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని, దేశ ప్రజల యొక్క భద్రతను, సామాజిక భద్రతను దృష్టిలో పెట్టుకొని ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో, రాహుల్ గాంధీ గారు హైదరాబాద్లోనే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి విషయం ఇది. మేము ఈ ఎన్నికల సందర్భంగా ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మేనిఫెస్టో మీద మేము కొన్ని విషయాలు చెప్తాము. కొంచెం ఏదైతే మేము 5 న్యాయ సూత్రాలు ఏవైతే మేము చెప్పామో, ముఖ్యంగా యువ న్యాయంలో 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, అప్రెంటిస్షిప్ చట్టం కింద డిగ్రీ డిప్లొమా పూర్తి చేసిన వారికి 1,00,000 రూపాయల స్టైఫండ్ ఇస్తామనేటువంటి మేము యువ న్యాయంలో మేము యువకులందరూ కూడా వాగ్దానం చేసినటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రెండవది రైతు న్యాయం. రైతుకు కనీస మద్దతు ధరను చట్టబద్ధత చేయడం, పంట రుణాలని మాఫీ చేయడం, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి జిఎస్టీని రద్దు చేయడం, ఇది ముఖ్యంగా మేము భారతదేశ రైతులకు, రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక ప్రధానమైన వాగ్దానం. ఎందుకంటే దేశం వ్యవసాయక దేశం కాబట్టి, వ్యవసాయం మీద ఆధారపడేటువంటి దేశం కాబట్టి రైతాంగాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క ఎంఎస్పికి అయితే చట్టబద్ధత తీసుకురావాలని చెప్పిందో ఆ ఎంఎస్పి చట్టబద్ధత తీసుకురావడానికి ఈ యొక్క ఎన్నికల ప్రణాళికలో మేము వాగ్దానం చేసి ఉన్నాం. కాబట్టి మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తాం అనేటువంటి విషయం తెలియజేస్తాము. ఉపాధి హామీ పథకం కింద కూలీకి 400 రూపాయలు ఇవ్వడానికి మా కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. రెండోది 25 లక్షల వరకు కూడా ఉచిత వైద్యం ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టుగా మేము దీనిలో తెలిపాము. నారీ న్యాయం, మహిళలకు సంబంధించి ప్రధానంగా జనాభాలో సగభాగమైనటువంటి మహిళలకు సంబంధించి మహిళలకు పట్ల ఒక కన్సర్న్ ఉన్నటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి, కాంగ్రెస్ పార్టీ కాబట్టి మహిళల విషయంలో కూడా చాలా వరకు స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశం, భారతదేశ మహిళలను స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది. రేపు ప్రభుత్వం వస్తే మహిళలకు కూడా నారీ న్యాయం అనే విషయంలో మహిళలకు ఏడాదికి 1,00,000 రూపాయల సహాయం చేయడం, దానికి గైడ్ లైన్స్ వస్తాయనుకోండి, ప్రభుత్వం ఏర్పడితే గైడ్ లైన్స్ వస్తాయి, ఏ విధంగా చేయాలన్నది. ప్రభుత్వం ఇంకొక పెద్ద ఉప అడుగు ముందడుగు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్స్ అనేటువంటి ప్రభుత్వ పరంగానే చేయడం జరుగుతుంది. అందులో ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టం తీసుకొచ్చి 50% ప్రైవేట్ సంస్థల్లో కూడా మనం 50% తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ముందు ప్రభుత్వం నుంచి ఒక ముందడుగు పడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నారీ న్యాయం పేరు మీద మహిళా లోకానికి ఈ విధమైనటువంటి ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాం. ఐదవది సామాజిక న్యాయానికి సంబంధించి సామాజిక ఆర్థిక కులగణన, అటవీ హక్కుల చట్టం కింద వచ్చే అన్ని క్లెయిమ్స్ ఏడాదిలో పరిష్కారం చేయడానికి మా పార్టీ వాగ్దానం చేస్తూ ఉంది.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే 10 సంవత్సరాల అధికారంలో లేదు కదా, అధికారంలో ఉండడం వల్ల బీజేపీ ఉంది. మరి ఈ బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటా ఉంది, ఇలా డాలర్ విలువ ఏ విధంగా పడిపోయింది, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయి కూడా నిరుద్యోగం, ఇక్కడ దరిద్రం తాండవించేటువంటి ఒక పరిస్థితి 10 సంవత్సరాలలో కేవలంగా నినాదాలకే పరిమితమై ఆవేశపూరితమైనటువంటి ఒక ప్రజల్లో విద్వేషం రగిల్చేటువంటి ఒక విధానాన్ని అనుసరించి ఇలా మొత్తం ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చినటువంటి భారతీయ జనతా పార్టీకి చరమగీతం పాడే రోజులు వచ్చినాయి. కాబట్టి దేశ ప్రజలను కాపాడుకోవాలి, దేశ భద్రతను కాపాడుకోవాలి, ప్రజల యొక్క సామాజిక బాధ్యతగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది. అయితే ఇలా మేము ఒకటే చెప్తాం, భారతీయ జనతా పార్టీ ఏదో మైండ్ గేమ్ ఆడుతూ ఇలా 400 సీట్లు వస్తాయని చెప్పి ఒక తమాషా కార్యక్రమం పెట్టుకున్నారు. అసలు భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు సాధించింది ఏంటంటే 100,000 సార్లు మేము ఛాలెంజ్లు చేస్తే కూడా ముందు వరకు. కేవలం అక్షంతలు పంచుకుంటా, పులిహోర పొట్టాల ప్రసాదం పంచుకుంటా, రాముని పేరు చెప్పుకుంటా మొత్తం దేశాన్ని రెచ్చగొట్టడం, హిందూయిజం అనేటువంటి మాటను చెప్పి ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని ఒక ఆవేశపూరిత నినాదం ఇచ్చి మతపరమైన రిజర్వేషన్లు ఉండయని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ, నేను ఒకటి అడుగుతున్నా, మతపరమైన రిజర్వేషన్ కావవి. మైనార్టీస్ అనేటువంటి దేశంలో మెజార్టీ మైనార్టీ ఉంటుంది, మతపరమైన రిజర్వేషన్ ఎందుకు తీసుకోవాలి? వాళ్ళు కూడా వెనుకబాటు ఉంది కదా, ముస్లిమ్స్లో కూడా చాలా వెనుకబాటు ఉంది కదా. అదొక సెక్యులర్ దేశంలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి. అది ఇలా ఈ హిందువులలో కూడా చాలామందికి వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్స్ ఉన్నాయి కదా. మరి అదేవిధంగా మైనార్టీలో కూడా రిజర్వేషన్ ఉంటే తప్పు ఉంది. ఒక సెక్యులర్ ధోరణితో ఒక సామాజిక కోణంలో కాంగ్రెస్ పార్టీ ఒక దూరదృష్టిని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మతాన్ని చీల్చడం మీ అలవాటు, అది మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందడం భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి అలవాటు. కాబట్టి ఇలా మైండ్ గేమ్తోని మాత్రమే భారతీయ జనతా పార్టీ కాలం గడుపుతూ ఉంది, పబ్బం గడుపుతూ ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే ఇక్కడ కంటెస్ట్ చేసేటువంటి సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో బీజేపీ భారతీయ జనతా పార్టీ సంబంధించి నాకు తెలిసి ఒక 5 సంవత్సరాలు అతన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నా. అతను కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, కర్మంగాలి ఎంపీ అయినా ఒక గఫ్లత్లా ఏదో రకమైనటువంటి ఒక వాతావరణం క్రియేట్ అయ్యి ఒక గఫ్లత్లో ఆయన ఒక ఎంపీ అయ్యాడు. ఒక ప్రజాప్రతినిధి ఏ విధంగా ఉండాలా, ఒక ప్రజాప్రతినిధి ఒక బాధ్యత ఏంటిది, ప్రజాప్రతినిధి ఒక నియోజకవర్గ జ్యుడిక్షన్ ఏంది, అక్కడ ఏ ఏ సమస్యలు ఉంటాయి, ఏ రకమైనటువంటి ప్రజానీకం జీవితం ఉన్నది, ఏ విధంగా ఉన్నది, ఒక పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులు ఒక అధికార పార్టీ ఎంపీవి నువ్వు ఎలా ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీగా నువ్వు ఎలా వ్యవహరించినావు? ఏదో బొట్టు ఇంత పెద్ద బొట్టు పెట్టి ఏదో కార్యక్రమాలు తీసుకొని ప్రజలు రెచ్చగొట్టడం, రథయాత్రలు చేయడము, ఇవన్నీ రాష్ట్రం అంతా తిరిగి నువ్వు వ్యవహారాలు చేసినావు. ఈ యొక్క ఎంపీల విషయం నువ్వు మర్చిపోయినటువంటి వ్యక్తి నువ్వు. నీకు వాస్తవానికి ఆ స్థాయి లేదు. ఎందుకంటే కరీంనగర్ ప్రజలు నువ్వు 3-4 సార్లు పోటీ చేసి నిన్ను ఎమ్మెల్యే కూడా కొడుతున్నారు. కరీంనగర్ ప్రజలు గుర్తించింది మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మొత్తం గుర్తించి నీకు ఎంపీ ఇచ్చిందంటే నువ్వు ఒక గాడుపులో గెలిచిన వ్యక్తి తప్ప నువ్వు రాజకీయ పునాదుల నుండి ఒక మంచి ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు పేరు తెచ్చుకొని గెలిచినటువంటి వ్యక్తి కాదు. నువ్వు చాలా ఇక్కడ ఏంటంటే అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ప్రజాప్రతినిధి, నువ్వు పార్లమెంట్ సభ్యునివి.
నీ యొక్క భాష బాగుండదు, నీ వేషము బాగుండదు, నీ యొక్క మాట్లాడే వ్యాఖ్యలు బాగుండవు. ఏ రకంగా నువ్వు ఒక ఎంపీకి కరీంనగర్ ప్రజలను మెప్పించగలుగుతావు? 5 సంవత్సరాలు నువ్వు చేసింది ఏంటి? చాలా సందర్భాలు మేము చెప్పాము, సిరిసిల్లలో కూడా అనేక సమస్యలు తిష్ట వేసి ఉన్నాయి. ఏ సమస్య కూడా నువ్వు పరిష్కారం చేసి ఏ ఒక్క రూపాయి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఒక్క కార్యక్రమం చేసే దాఖలా లేదు. నేను ఎంత అడుగుతున్నా, మరి వేములవాడ దేవస్థానం ఇక్కడనే ఉంది, ధార్మిక క్షేత్రం. ఆ ధార్మిక క్షేత్రానికి నువ్వు ఇంత దేవుని గురించి చెప్తావు, ఇంత హిందువుల గురించి చెప్తావు, రాముని గురించి జపం చేస్తావు, మరి ఒక్క రూపాయి తెచ్చినావా? వేములవాడ ధార్మిక సంస్థకు ఒక్క రూపాయి తెచ్చినావా? కాబట్టి మీరే ఒక దైవభక్తులైనట్టు, మీరే ఒక దేశభక్తులైనట్టుగా ప్రచారం చేసుకొని మొత్తం అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది పరిపాలనలో పూర్తి విఫలమైనటువంటి వాళ్ళు, ప్రజల యొక్క అసంతృప్తి, తీవ్రమైన అసంతృప్తి అలా భారతదేశంలో బీజేపీ మీద ఉన్నది కదా. ఉత్తర భారతదేశంలో కూడా మొన్న జరిగినటువంటి 2 దఫా ఎన్నికల్లో కూడా బీజేపీ 0. వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు, ఎందుకంటే మేము 400 400 చెప్పుకుంటా పోతే మళ్ళీ కిరణ్ కూడా ఓటేస్తాడేమో అని చెప్పి మళ్ళీ కొత్త కార్యక్రమం పెట్టుకుని మైండ్ గేమ్ ఆడతాము. వాళ్ళు మొన్న రెండు దఫా ఎన్నికల్లో దాదాపుగా బీజేపీ అసలు ఒక స్వల్పమైన స్థాయిలోనే సీట్లు గెలుచుకునే పరిస్థితి ఉంది. వాళ్ళకి మొత్తం భారతదేశం కలిపితే 200 సీట్లు కూడా రావాలి పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే ఇది మైండ్ గేమ్ ఎక్కువ ఆడుతున్నారు. అందుకంటే ప్రజలు మైండ్ గేమ్ కోసం ఈ బీజేపీ చేసే నాటకాలను ప్రజలు నమ్మద్దని, ఆ బీజేపీ ఓటేస్తే వేస్ట్ దరిద్రమని, ఈ దేశానికి పెట్టే దరిద్రమే తప్ప ఆ బీజేపీని ఈసారి ఓడించి చిత్తు చిత్తుగా ఓడించి మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి అందరూ కోరుతా ఉన్నాను. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొంత ఆలస్యమైనప్పటికీ కూడా 3-4 రోజుల క్రితమే వారికి అధికారికంగా ప్రకటించుకోవడం జరిగింది. అయితే మేము పెట్టినటువంటి అభ్యర్థికి ఉన్నటువంటి ఒక చరిత్ర, ఒక గట్టి బలమైనటువంటి నాయకుడు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వల్ల బెంబేలెత్తిపోయే పరిస్థితి వచ్చింది. అందుకోసమనే మా అభ్యర్థే బలహీనుడైతే, మా అభ్యర్థే పనికిరానుడైతే నిన్న కేటీఆర్ గారు వేములవాడలో అతని గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి తిప్పాపురం బస్ స్టాండ్లో పెడితే ఎవడో బస్ కోసం నిలబడ్డాడు అనుకుంటారు అని చెప్పి ఒక మాట వ్యాఖ్యానం చేసి రాజేంద్రరావు తీసుకెళ్ళి తిప్పాపూర్ బస్ స్టాండ్లో పెడితే బస్ స్టాండ్ కోసం బస్ కోసం ఎక్కేందుకు వచ్చినాడు అనుకుంటారు, ఇతనికి ఎవరు తెలుసు అని అడిగాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, నీకు తెలియదు కేటీఆర్, నువ్వు 2004లో ఇండియాలో లేవు, ఈ రాజకీయంలో ఎక్కడ లేవు. 2004లో కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంటులో నామినేషన్ దాఖలు చేసే సందర్భంలో హెలికాప్టర్లో రాజేంద్రరావు కూడా వచ్చాడు. వచ్చి ఆయన చొప్పదండి ఎమ్మెల్యేకి నామినేషన్ వేసిండు కరీంనగర్లోనే, ఈయన కరీంనగర్ పార్లమెంటుకు నామినేషన్ వేసిండు. ఈ సంగతి కేటీఆర్ తెలియదు. కేసీఆర్ రాజేంద్రరావు ఇద్దరు కలిసి వచ్చి నామినేషన్ దాఖలు చేసిండ్రు. ఆయన చొప్పదండి ఎమ్మెల్యే కేసు, నేను కరీంనగర్ ఎంపీ కేసు. నేను ప్రత్యక్ష సాక్షిని అక్కడనే ఉన్నాను. కాబట్టి రాజేంద్రరావు గారు కూడా రాజకీయ చరిత్ర ఉంది. వాళ్ళ నాయన స్వర్గీయ జగపతిరావు గారు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి. ఆయన కూడా తెలంగాణ లెజిస్లేటివ్ ఫోరం అనేది ఒకటి ఏర్పాటు చేసి 50 మంది ఎమ్మెల్యేలు, తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలను జమ చేసి లెజిస్లేటివ్ ఫోరం పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి అనేక వ్యాసాలు రాసినటువంటి వ్యక్తి ఆయన జగపతిరావు గారు. ఆయన పెద్ద సుపరిచితులు, అందరికీ తెలుసు. రెండుసార్లు ఒకసారి ఎమ్మెల్యే జగిత్యాల, కరీంనగర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఇన్ని పదవులు నిర్వహించి మార్క్ఫెడ్ చైర్మన్గా సుపరిచితులు. చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఆయన వాళ్ళ కొడుకు అయిన జగపతిరావు గారి కుమారుడు. అందులో ఈయన 2004లో ఎమ్మెల్యేకే కాకుండా 2009లో కూడా పీఆర్పీ నుంచి ఎంపీ కాంటెస్ట్ చేసి 2 లక్షల ఓట్లు తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి.
రాజేంద్రరావుకు రాజకీయ చరిత్ర ఉంది, రాజకీయ నేపథ్యం ఉంది. అటువంటి వ్యక్తిని గురించి నువ్వు పూర్తి తెలుసుకోకుండా రాజేంద్రరావుతో ఎవడో రాజేంద్రరావు ఎవడో అనామకుడు అర్భకుడు అనేటువంటి పద్ధతి మాట తీవ్రంగా ఖండిస్తున్న కేటీఆర్ వ్యాఖ్యలను నువ్వు కరెక్ట్ కాదు. సిరిసిల్లాలో నీకు బీఫామ్ ఇచ్చి 2009 నాడు బీఫామ్ ఇచ్చి బస్ స్టాండ్లో పెడితే నిన్ను కూడా బస్ ఎక్కుతాను ఖచ్చితంగా అనుకుంటావు. నువ్వు కేసీఆర్ కొడుకు అని నీకు 4 సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది, మాకు ఓటు టికెట్ ఇవ్వలే, మాకు ఆ పోటీ చేసే అవకాశం రాలేదు కాబట్టి నువ్వు 4 సార్లు ఎమ్మెల్యే. అవకాశం వస్తే అందరూ అవుతారండి. మీ నాయన టికెట్ ఇచ్చింది కాబట్టి, కేసీఆర్ టికెట్ ఇచ్చిన కాబట్టి 4 సార్లు ఎమ్మెల్యే కాగలిగావు నువ్వు. లేకుంటే నువ్వు ఎట్లా ఎమ్మెల్యే అవుతావు? నీకు ఆనాడు 2010లో బీఫామ్ ఇచ్చి పంపిస్తే నిన్ను బస్ స్టాండ్లో పెడితే నిన్ను కూడా బస్ ఎక్కుతుంది అనుకుంటారు. నిన్ను ఎటో కామారెడ్డికో కరీంనగర్కో బస్ ఎక్కుతుంది వచ్చిన వీడు కూడా ప్యాసింజర్ అనుకుంటావు. నీ చరిత్ర ఏంది భయ్? ప్రతి ఒక్కరు మొదలుపెట్టినప్పుడు ఎవరికి చరిత్ర ఉండదు. మొదలుపెట్టిన నరేంద్ర మోడీకి చరిత్ర లేదు, మొదలుపెట్టినప్పుడు కేసీఆర్కు చరిత్ర లేదు. చరిత్ర సృష్టించిన వాళ్ళు కాబట్టి ఎవరికైనా ఒక చరిత్ర క్రియేట్ అవుతుంది, సందర్భాన్ని బట్టి, కాలాన్ని బట్టి, కాలానుగుణంగా చరిత్ర క్రియేట్ అవుతుంది. కానీ ఇంకా అహంకారపూరితమైన మాటలు నేను కేటీఆర్ తగ్గించుకోవాలి. ఎదుటి ఒక పార్లమెంట్ అభ్యర్థిని నువ్వు, నీ అభ్యర్థి ఎంత కరెక్ట్? మరి మీ వినోద్ కుమార్ ఎంతవరకు కరెక్టు? ఆయన తోన కార్లో ప్రయాణం చేసిన తర్వాత కారు తినక నువ్వు ఎవడని అడుగుతాడు వాడిని, ఆయన ఎవరు గుర్తుపట్టాడు వినోద్ కుమార్? అది వినోద్ కుమార్కి నేను కాదు చెప్పే టీఆర్ఎస్లో ఎవడన్నా మీకు చెప్తారన్నమాట. నీ అభ్యర్థి ఎంత సంకనుడా? ఆయన చేసింది, ఆయన చేసిన పోరాటం ఏంది? ఆయన లేఖలు రాసుడు, కేసీఆర్కు ఇంటర్వ్యూలు ఇప్పించుడు, ఈ కార్యక్రమం తప్ప ఆయన కరీంనగర్కు కోసం 5 ఏళ్ళు ఎంపీ ఉన్నాడు, ఆయన చేసింది ఏంటి? ఏదో చేసినామని చెప్పుకుంటా ఉన్నాం. కాబట్టి అప్పుడు మీరు భాగస్వాములు కూడా కాదు, ఆయన ఎంపీ ఉన్నాడు, మీరు పార్టీలో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు కూడా కాదు మీరు. అంతకుముందు హన్మకొండ ఎంపీ ఉన్నప్పుడు చేసిన, అప్పుడు కరీంనగర్ 2 కాన్స్టిట్యూన్సీలు ఉండే, అప్పుడు ఏం చేసిండు? అప్పుడు మీరు యూపీఏలో మెంబర్లు భాగస్వామిగా ఉన్నారు. కాబట్టి చరిత్ర తవ్వితే అందరి చరిత్రలు అట్లే ఉంటాయి. కాంగ్రెస్ అభ్యర్థి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అంటే కాంగ్రెస్ అభ్యర్థి పవర్ఫుల్ క్యాండిడేట్ కాబట్టి మీకు ఆ భయం అనేటువంటిది మీకు ఆవహించింది, దాంతోనే మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. కేసీఆర్, నువ్వు కేటీఆర్ గారు, మీరు ఇంకా కూడా కొంత అహంకారం తగ్గించుకోను, నువ్వు నీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి, మీరు ఏమేం చేయదలుచుకున్నారో అవి చెప్పండి. కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కనీసం అధికార పక్షంలో ఉన్నప్పుడు మాట్లాడితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తగ్గించుకోరా, కొంచెం తగ్గించుకొని కేటీఆర్ హితం చెప్తా ఉన్నా. రాజేందర్ రావు గెలుపు ఖాయం. రాజేందర్ రావు ఒక రాజకీయ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఇవాళ మొత్తం పైన జోష్ నింపుకున్నాయి. మొత్తం పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ మొత్తం పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, ముఖ్య ఆది శ్రీనివాస్ గారు, ముఖ్య ఎమ్మెల్యేలంతా కూడా చాలా పద్ధతిగా మా విధానం కాంగ్రెస్ పార్టీకి ఒక స్ట్రాటజీ తయారు చేసి రేపు మేము ఎన్నికల్లో గెలవడానికి చాలా తీవ్రంగా ఉన్నాం. తీవ్రమైన కసరత్తు జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే మాకు స్టేట్లో పవర్లో ఉన్నాం, రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. రాష్ట్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో డెఫినెట్లీ 5 ఏళ్ళు మేము ఉంటాం కాబట్టి మాతో పనులు అవుతాయి. ఇక్కడ మా ఎంపీ ఉంటే ఎమ్మెల్యే లేడు, దురదృష్టవశాత్తు మాకు సిరిసిల్ల కాడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఒక ఎంపీ అన్న మాకు కావాలి కదా. అందుకనే సిరిసిల్ల ప్రజలందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఏంటంటే ఈసారి గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటేస్తే అధికారం ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతినిధి గెలిపించుకున్న వాళ్ళం అవుతాం మనం. అప్పుడు అటువంటిప్పుడు కొన్ని పనులు జరుగుతాయని తెలియజేస్తా ఉన్నా. సేమ్ టైం సిరిసిల్లాలో ఉన్నటువంటి ఈ చేనేత సమస్య మీద కూడా కాంగ్రెస్ పార్టీ చాలా కన్సర్న్తో ఉన్నది, అనవసరంగా బదనాం చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడు కొన్ని ప్రణాళికలు తయారు చేసినారు. మేము మంత్రి గారితో కూడా మాట్లాడినాం, చాలామంది కూడా మాట్లాడారు.
కొన్ని ప్రణాళికలు తయారు చేసాం. ప్రణాళికలు తయారు చేసి after the election definitely Sircilla చేనేత కార్మికులకు సమస్యల శాశ్వత పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఉంది. కానీ వీళ్ళు కూడా ఈ రాజకీయం చేసేటువంటి వాళ్ళు అనేక అపోహలు సృష్టించి కాంగ్రెస్ పార్టీ బదనాం చేయాలంటే ఆలోచనతో చేసి కరెక్ట్ కాదు. మనం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో కూడా మన అందరూ చర్చలు జరిపిన సందర్భంలో కూడా మేము డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పినాం. పాత బకాయిలు, అది కాంగ్రెస్ పార్టీ పెట్టిన బకాయిలు కాదు, ఎవరు బకాయిలు పెట్టినప్పటికీ కూడా ఆ బకాయిలు ఇచ్చేటువంటి ఒక బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. వెంటనే ఆయన మంత్రిగా చొరవ తీసుకుని ఒక 50 కోట్ల రూపాయలు కూడా మొన్న రిలీజ్ చేయించడం జరిగింది. మిగతా కూడా 1 వీక్లో వచ్చేస్తాయి. ఆఫ్టర్ that మనకు ఒక మంచి శాశ్వతంగా మంచి ప్యాకేజ్ ఉండే విధంగా తయారు చేయడానికి చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు దయచేసి. ఆత్మహత్యలు ఏం పరిష్కారం కాదు. సమస్యలు అందరికీ వస్తాయి, వచ్చేంత మాత్రం ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఇలా రైతులకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారా? చేసుకోకూడదు. కాబట్టి మేమందరూ కూడా చేనేత కార్మికులందరూ కూడా, ఈ చేనేతకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మేము చేతులెత్తి నమస్కరించి చెప్పేది ఏంటంటే, మీరు కొంచెం ఓపికతో ఉండండి, తప్పకుండా మనకు మంచి రోజులు వస్తాయి. ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మనము ఒక మంచి ప్రణాళిక తయారు చేసి వాళ్ళకు చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా అప్పుడు కొంత చేసినాం. అది అసంపూర్ణంగానే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కన్సర్న్తో ఉంది, డెఫినెట్ చేస్తామని చెప్పి నేను మన సిరిసిల్ల వాళ్ళందరూ కూడా, మన చేనేత వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.